ఇప్పటి నుంచి ఎవ్రీ 3 మంత్స్ ఒకసారి హెచ్బిఎస్ పెడతాము. కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఏదేమైనా కూడా మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో మంచి సేవలు జరుగుతున్నాయి. ఎందుకంటే డాక్టర్స్ కూడా బాగా వర్క్ చేస్తున్నారు. ఏవో ఒక చిన్న చిన్న లోటుపాట్లు అనేవి సహజమే. ఎందుకంటే మనకి చాలామంది డాక్టర్స్ అవసరం ఉంటున్నాయి డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి. అయినా కూడా కొంతమంది డాక్టర్స్తోనైనా కూడా ఇంత మంచి సేవలు అందిస్తున్నారు. చిన్న చిన్న దాన్ని పెద్ద హైలైట్ చేసి చాలా ఇష్యూ చేస్తున్నారు మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ మీద. కాబట్టి ఎట్లాంటి ఏం లేవు. కాబట్టి చాలా మంచిగా వర్క్ చేస్తున్నాం. మనకి ఎవ్రీ మంత్ 500 పేషెంట్స్ వస్తున్నారు, డెలివరీ అవుతున్నాయి 500 పేషెంట్స్. ఇంకా రోజుకు 200 మంది వరకు మనకు పేషెంట్స్ వస్తున్నారు 4 జిల్లాల నుంచి. మహబూబ్ నగర్, కర్ణాటక, అక్కడ వికారాబాద్, కొడంగల్, మన తాండూరు, ఇంకా చాలా 4 డిస్టిక్ల నుంచి వస్తున్నాయి. కాబట్టి ఇంతమంది పేషెంట్స్ వస్తున్నారు. 200 బెడెడ్ హాస్పిటల్ అన్నట్టే కానీ మనకి దగ్గర దగ్గర రోజుకు 300-400 మంది పేషెంట్స్ రావడం అనేది చాలా సంతోషదగ్గ విషయమే. కాకపోతే ఇంకా హాస్పిటల్ని డెవలప్ చేయాలి, కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా చేయాలనే ఉద్దేశంతో 660 లక్షలు ఇవ్వడం జరిగింది సీసీ రోడ్స్కి.